అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. మరి ఇన్నాళ్ళు రహస్యంగా చేస్తున్న మరి వల్లి వాళ్ళ అమ్మా నాన్న వ్యాపారం ఫైనాన్స్ కాదని బండి వ్యాపారం అని తెలిసిపోనుందా? మరి రామరాజు చేతిలో రామరాజు చేతిలో వల్లి కుటుంబానికి మరి పెద్దగానే బాగానే మూడిందా? అసలు ఏం జరగబోతుంది? అలాగే ప్రేమ కోసం మరి కొత్త జాబ్లో జాయిన్ అయిన ధీరజ్ రామరాజుకి తెలిసిపోతుందా? తెలిసి ఇంట్లో రణరంగమేనా? మరి ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ కొత్తగా చిగురించి మరికొంత బలపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భాగ్యం ఇడ్లీ పిండి కలుపుతూ ఉంటుంది. పక్కనే వాళ్ళ ఆయన కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. అవునే భాగ్యం, అమ్మాయి ఫోను ఎన్నిసార్లు చేసిందో, ఫోన్లో మిస్డ్ కాల్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటాడు. చేస్తే చేసింది లేవయ్యా, అది ఎప్పుడు ఎందుకు చేసిద్దంటే, అమ్మా మా తోటికోడలు అలా అనింది, ఈ తోటికోడలు ఇలా అనింది, మా అత్తయ్య అలా అన్నారు అని చావు కొడుతుంది పెళ్లి చేసినప్పటి నుంచి. నిజంగా బయట ఆడపిల్లలు ఎలా ఉన్నారు అన్నది మన వల్లికి అసలు అర్థం కావట్లా. నేను కష్టపడి మోసం చేసో ఏదో ఒకటి చేసి దాన్ని ఒక పెద్దింటికి సంబంధం చేసుకున్నా, అది ఇంకా దాన్ని గొడవ అది పడాలి కదా, మనకెందుకు పద్దాకా ఫోన్ చేసిద్ది అని చెప్పేసి అంటుంది. అదేంటే అలా అంటావు, అమ్మాయి మనం మోసం చేసి పెళ్లి చేశాం కాబట్టి అప్పుడప్పుడు దానికి కష్టం వచ్చినప్పుడు మనం చూసుకోకపోతే ఎలాగా అని చెప్పేసి అంటాడు. ఎల్లయ్యా ఎళ్ళు, బాగా చూసుకో, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు సన్మానాలన్నీ తెచ్చుకుంది కానీ వెళ్ళు, నాకు తెలియదు మరి మనం చూసుకోవాలా లేదా అన్నది. ముద్దు చేస్తా గారాబం చేస్తా ఉంటే పది లక్షలు తీసుకొచ్చి ఇవ్వమంటుంది ఇప్పుడు వల్లి, ఎక్కడి నుంచి తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. అదేంటే మరి అప్పుడు ఇచ్చేస్తాననేక తీసుకున్నావు నువ్వు, వంద చెప్తామయ్యా పెళ్ళిలో, అవన్నీ అవుతాయా ఏంటి? వెయ్యి అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయమంటారు, నేను ఒక పది పదిహేను అబద్ధాలు చెప్పాను, దానికే ఎలా అయిపోతుందా ఏంటి, నోరు మూసుకుని ఉండు అని చెప్పేసి అంటుంది. సర్లేవే, నీతో గొడవ నాకెందుకు కానీ ముందు మన వ్యాపారం ఏంటో చూడు. ఇప్పటికీ వారం రోజుల నుంచి బండి పెట్టుకోలేదు, ఇవాళైనా త్వరగా బండి పెడతాను, త్వరగా చెయ్యి ఇడ్లీలు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో వాళ్ళంతా విచిత్ర విన్యాసాలు చేస్తూ ఉంటారు కదా, ఇటు నర్మద అటు వల్లి, ఆఖరికి మరి పాత చింతకాయ పచ్చడైన రామరాజు వేదవతిలో కూడా ప్రేమ చిగురించిందంటే మన నమ్మశక్యంగా ఉంటుందా? అసలు వీళ్ళకి ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తించారు అని అనుకుంటున్నారా? అవునండి, పోనీ నర్మద కంటే తనకి తన కోసం భర్త మరి గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి మరి త్యాగం చేస్తున్నాడు, కుటుంబంలో రైస్ మిల్లో పనిచేస్తూ మొత్తానికి తనకి బోల్డంత టైం అంతా కూడా కేటాయించి జాబ్కి కొడతాడని చెప్పని తనలో నూతన ఉత్సాహం వచ్చి మరి వెంటనే వెళ్ళి సాగర్ని హగ్ చేసుకుంది. మరి వల్లీకి ఏమైందో తెలీదు, కుళ్ళిపోతనానికి వెళ్ళి తోటికోడలు అలా చేస్తుంటే నేను ఎందుకు చేయకూడదా అని చెప్పి మరి సాగర్నేమో వల్లి హగ్ చేసుకుంటుంది. వీళ్ళిద్దరూ పోనీ ఏదో ఒకటి చేస్తున్నారనుకుంటే మరి ఆమెనికేమైంది, సారీ వేదవతికి ఏమైంది? తను కూడా కోడళ్ళ బాటలోనే మరి రామరాజుని వెళ్ళి హగ్ చేసుకున్న తర్వాత అంతులేని ప్రేమ పుడుతుంది. మరి ఇటువైపున ప్రేమ ప్రేమలో కొత్తగా ప్రేమ చిగురించి, మరి చిగురించడం కాదు బాగా ముదిరిపోయిన ఆకులు అన్నట్టుగా పరుగులు తీస్తూ ఉంటుంది మన ధీరజ్ కోసం. ఇంకా వీళ్ళ ముగ్గురిని చూసి తను కూడా అలాగే హగ్ చేసుకోవాలని చెప్పి పరుగులు తీసిన ప్రేమకి మరి ధీరజ్ కనిపించంగానే ఇంకా వెంటనే వెళ్ళి వెనకాల నుంచి హగ్ చేసుకోబోతుంది. చేతులు వణుకుతాయి, ఒక్కసారిగా భయమేస్తుంది. వెంటనే ధీరజ్ తిరుగుతాడు. తిరంగానే తనకి నామోషిగా గిల్టీగా అనిపిస్తుంది. వెంటనే చేతులు వెనక్కి తీసేస్తుంది. ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు ధీరజ్. అబే అని చెప్పేసి సైగ చేస్తుంది. ఒక్క ముక్క కూడా మాట బయటికి రాదు తనకి. ఎందుకంటే తనకేమో వాళ్ళని చూసి హగ్ చేసుకోవాలనిపిస్తుంది, ఇటువైపేమో ధీరజ్ని చూశాక బెట్టు చేస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం దూరం వెళ్ళి అలాగే నించుని చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజే అక్కడి నుంచి వెళ్ళిపోయి అద్దం ముందు నించుని తల దూకుంటూ ఉంటాడు. ఇంకా అద్దంలో నుంచి చూస్తూ ఉంటే ప్రేమ మళ్ళా ముందుకు వచ్చి చేతులు ఇలా చాపి తనని హగ్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటే అసలు ఏంటి ఏమన్నా నాతో మాట్లాడాలా అని చెప్పేసి అంటాడు. ఆహా అదేంటి మౌనవ్రతం ఏమైనా చేస్తున్నావా అని చెప్పి అడుగుతాడు. అలా అలాంటిదేమీ లేదు అని చెప్పేసి అంటుంది. మరి ఏంటి నీ ప్రాబ్లం? అక్కడేమో ఏదో చేయబోయావు, ఇక్కడికి వచ్చేమో మళ్ళా వెనకాల నుంచి ఏదో చేస్తున్నావు, నిన్ను చూస్తుంటే ఒకటి అనిపిస్తుంది చెప్పమంటావా అనగానే చెప్పు. ఏంటంటే కరెంట్ షాక్ తగిలిన కోతిలాగా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు. ఒకసారేమో నీలో నువ్వే మాట్లాడుకుంటావు, ఒకసారేమో అటువైపు చూసి ఓరగా నవ్వుతూ ఉంటావు, ఒకసారేమో పరుగులు తీస్తూ ఉంటావు, ఒకసారేమో ఇలా చేస్తూ ఉంటే నాకు అనుమానం వస్తుంది నీకేదన్నా అయిందేమోనని. ఇదిగో ఇది నేను ఎక్కువగా ఆలోచిస్తుంటే అదే అనిపిస్తుంది, కాబట్టి నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తాను. ప్రేమ, నేను ఇవాళ కావాలంటే డ్యూటీకైనా సెలవు పెడతా, నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తాను అని చెప్పి అనగానే ఇంకా ఏం మాట్లాడకుండా తను ఏం మాట్లాడుతున్నా ప్రేమ చెవుల్లోకి ఎక్కకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ ప్రేమ లోకంలో గింగిరాలు తిరిగిపోతూ ఉంది. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే మళ్ళా అదో రకంగా చూస్తూ ఉంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే అదే హాస్పిటల్కి తీసుకెళ్తాను అంటున్నాను, ఏం అక్కర్లేదులే అని చెప్పేసి అంటుంది. మరి ముదిరిపోతే ప్రమాదం తెలుసా అనగానే ఏదో ఒకటి నేను చేసుకుంటానులే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజ్ బయటికి వెళ్ళిపోగానే ప్రేమ ఒకేసారి గుర్తు చేసుకుంటుంది. నువ్వు ప్రేమలో పడిపోయావో తెలుసా అని చెప్పి నర్మద అన్న మాట గుర్తు చేసుకుని నిజంగానే నేను ప్రేమలో పడిపోయానా? నిజంగా నా ఫీలింగ్స్ అన్నిటికీ అర్థం ప్రేమేనా? చచా నేనెందుకు పడిపోతాను? అమ్మ బాబోయ్, ప్రేమ గీమ దోమ అన్నానంటే నా ఎడ్యుకేషన్ నా స్టడీస్ ఏమైపోవాలి? అసలు వాడితో నేను ప్రేమలో పడిపోవడం ఏంటి, చిచి అని చెప్పేసి ఒక్కసారిగా విదిల్చుకుని మామూలు నార్మల్ అవడానికి కూల్ అవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి తన రూమ్లో కూర్చుని బట్టలన్నీ మ మడతలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వస్తుంది వేదవతి. వేదవతికి రామరాజు ఫోన్ చేస్తాడు. వెంటనే లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పి అనగానే ఏంటి ఏంటి బుజ్జమ్మ నీకు నేనేం చెప్పాను నువ్వేం చేసావు అనగానే ఏం చెప్పారండి నేనేం చేశాను అనగానే నగలన్నీ బ్యాంక్లో పెట్టాలి అని చెప్పినప్పుడు సరే అన్నావు, కానీ నగలన్నీ కూడా బ్యాంక్లో పెట్టేశాం కదా, మరి వల్లి నగలు రాలేదేంటి అని చెప్పేసి అడుగుతాడు. అదా వల్లి నగలు ఇవ్వలేదండి. అదేంటి బుజ్జమ్మ, అందరికీ ఒక రూలు తనకొక రూలా? అసలు ఉన్నవే తనకు కదా ఎక్కువ నగలు, తన ఇంట్లో ఎలా పెట్టుకుంటుంది అనగానే ఆ రోజు నేను ఎంత చెప్పినా వినలేదండి, ఏదో ఫంక్షన్ ఉందంట వాళ్ళ పుట్టింటి వాళ్ళ సరి సైడ్ నుంచి, అందుకని మళ్ళా మళ్ళా ఎవరు తిరుగుతారు అత్తయ్య, ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తానని చెప్పింది, అందుకే ఇవ్వలేదండి అనగానే ఫంక్షను ఒక నెల రోజులు ఇంకా టైం ఉంది కదా, ఈ నెల రోజులు ఒక వారం రోజులు చాలు, ఒక్క రోజు చాలు కళ్ళు మూసుకుంటూ దొంగలు ఎత్తుకెళ్ళిపోవటానికి. చూడు బుజ్జమ్మ, మధ్యాహ్నం ఆ నగలు కూడా తనే కూడా రెడీగా పెట్టమని చెప్పు అని చెప్పేసి అనగానే సరే చెప్తానండి అనుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే వల్లి వల్లి అనుకుంటూ వెళ్తుంది. ఏంటత్తయ్యా? రస్ బాబోయ్, రెండత్తయ్య గారు కూర్చోండి, నాకు మర్యాదలు వద్దమ్మా, మీ మామయ్య గారితో తిట్లు తినిపించకుండా ఉంటే బాగుంటుంది. ఏంటత్తయ్యా నిన్నెందుకు మిమ్మల్ని తిడతారు? నేను నీకు నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పానా లేదా? నగలు ఇచ్చేసి బ్యాంకులో పెడతామంటే నా ఏం అక్కర్లేదు మీ పెట్టుకోండి అన్నారు, నేనేమో మాయి పంపించాను, నీ కూడా ఇప్పుడు ఇమ్మంటున్నారు మామయ్య గారు అని చెప్పి అనగానే చెప్పాను కదా మామయ్య అత్తయ్య ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అయిపోయి నాకు ఇస్తానని చెప్పి అనగానే ఏమోనమ్మా మీ మామయ్య గారు వస్తారు, ఆయనతో నువ్వే మాట్లాడతావా అని చెప్పేసి అంటుంది. లేదులేండి అత్తయ్య గారు, నేను మీరే చెప్పండి అని చెప్పేసి అంటుంది. సరేలే అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా వేదవతి వచ్చేస్తుంది.
అస్ బాబోయ్, ఎన్ని ప్రయత్నాలు చేసి ఎలాగైనా ఈ నగల్ని కాపాడలేక చచ్చిపోతున్నాను. నిజంగా దొంగలంటూ వచ్చి ఇంట్లో దొంగలు పడి నా నగలు ఎత్తుకెళ్ళిపోయినా బాగుండేదేమో, నేను నేను ప్రశాంతంగా ఉండేదాన్ని. ఎత్తుకెళ్ళిపోయిన నగలు బంగారం కాదని అత్తయ్య మామయ్యకి తెలియదు కదా, అప్పుడైనా నేను తప్పించుకునేదాన్ని అని చెప్పేసి నిష్ఠూరంగా ఉంటుంది. అయినా మా అమ్మకి నిన్న ఎన్నిసార్లు ఫోన్ చేశాను, అసలు ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, కనీసం చేయకుండా మళ్ళీ రిటర్న్ కాల్ కూడా చేయలేదు అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోను రింగ్ అవుతూ రింగ్ అవుతూ ఉంటే ఇంకా చేతి నిండా పిండితో ఉన్న భాగ్యంకి వాళ్ళ ఆయనకి చెప్తుంది, ఏమయ్యా చెవులు ఏమన్నా చెట్లు మొలిచాయా ఏంటి, ఫోన్ అన్నిసార్లు మోగుతుంది కదా, ఫోన్ ఎత్తవేంటి అని చెప్పి అనగానే ఇంకా ఫోన్ తీసుకొచ్చి ఎత్తి పెడతాడు. నీకేమన్నా మెంటలా, ఫోన్ లిఫ్ట్ చేయమంటే పైకి పెడుతున్నారేంటి అని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడంగానే, ఏంటమ్ముడో నిన్న చేసావు చెయ్యలేదు కదా, ఏదో మా బాధల్లో మేము ఉన్నాము, అసలు నీకేం అర్థం కాదేంటమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక్కసారిగా సౌండ్ ఉండదు వల్లీకి. నేనేదో అమ్మకి బాధ చెప్దామని నేను ఫోన్ చేస్తే అమ్మ రిటర్న్గా నన్ను తిడుతుందేంటి అని చెప్పి అనుకుని, ఏంటి అమ్మా నువ్వెందుకు అట్లా మాట్లాడుతున్నావు, అసలు నేను బతకాలా చావాలా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్ముడు నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడతావు, చావాలా అంటావేంటి, చచ్చిపోతావా, ఎందుకు చచ్చిపోతావే, తిన్నదరక చచ్చిపోతావు అని చెప్పేసి అంటుంది. నువ్వు చేసిన పనికి చచ్చిపోకపోతే బతకాలనుకుంటారా ఎవరన్నా, నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్టుగా ఉంది నాకు అని చెప్పేసి అంటుంది. నిప్పుల కుంపటి మీద కూర్చున్నావా, అయినా నీకెందుకే ఎలాంటి పరిస్థితి, చక్కగా పంచభక్ష పరమాణాలు రోజు తినుకుని ఉండక ఇలాంటి చావ చచ్చిన మాటలు మాట్లాడతావు అనగానే, అమ్మా మా మామయ్య గారు నా నగల్ని మళ్ళా అడుగుతున్నారంటమ్మా అనగానే, హే నోర్మై, ఆయన అడగటాలు నువ్వేమో ఓ కంగారు పడిపోయి ఏడవటాలు, ఏంటది నగలు నా ఇష్టం, మా పుట్టింటోళ్ళవి, మా ఇంట్లో దాచుకుంటానని చెప్పు, దానికెందుకే ఓ ఇదైపోతావు, ఎప్పుడన్నా మెతక మెతకగా ఉంటే మొత్త బుద్ధి అవుతుంది అంటారు, అందుకనే కాస్త గట్టిగా సమాధానం చెప్పు, వాళ్ళు అడుగుతున్నారని చెప్పి ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేయడం కాదు అని చెప్పేసి అంటుంది. చూడమ్ముడు నువ్వు ఇలా వణికిపోతా ఉంటే నాకు చాలా సిర్రెత్తుకొత్తది, అసలు ఎక్కడుండాలో అక్కడ ఉంచాలి, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదేంటి, ఈసారి వస్తా నేను, వచ్చినప్పుడు నగలన్నీ మూట కట్టి నా చేతికివ్వు, నేను తీసుకొచ్చి ఇక్కడ దాస్తాను అని చెప్పేశాను. కానీ అదేటే అమ్మా అలా మాట్లాడతావు, నాకు పెట్టిన నగలు అత్తయ్య వాళ్ళవి కదంటే, ఎవరు చెప్పారు అత్తయ్య వాళ్ళ అని, నీకు నేను బంగారం పెట్టాను, అది ఎక్కడన్నా దాచుకోవచ్చు, అక్కడే ఏముంది, మా నాన్న లాకర్లో పెట్టుకుంటానని చెప్పు అని చెప్పేసి అంటుంది. అవునా అమ్మా, అయితే ఎప్పుడు వస్తారు మీరు? వస్తామే, అన్నీ మళ్ళా సమకూర్చుకుని మళ్ళా అద్దెకి తెచ్చుకోవాలి కదా బట్టలు, మీ నాన్నకు ఒక సూటు నాకు ఒక చీర, ఇంత తతంగా ఉంది, దానికి ఒక రెండు మూడు వేలన్నా ఖర్చు అవుతుంది కదా, అందుకనే ఉన్నాయా అమ్మడో అని చెప్పేసి అనగానే, నీకు ఫోన్ చేశాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవడమే అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నువ్వు గనక మా ఇంటికి వచ్చి ఈ నగల విషయం కానీ మన ఇడ్లీ బండి వ్యాపారం కానీ ఇవేవన్నా బయటపడ్డాయనుకో, మామయ్య గారు నిన్ను మామూలుగా ఆడుకోరు, తెలిసిందే కదా, ఏకంగా పోలీస్ స్టేషన్లో పెట్టిస్తారు. జాగ్రత్తగా మసలుకో, వీలైనంత త్వరగా ఏదో ఒకటి చేసి ఈ నగల విషయాన్ని మనం ఎలా బయటపడిపోతామోనని నాకు చాలా ఇదిగా ఉంది అని చెప్పేసి అంటుంది. చూడమ్మడు, నెమ్మదిగా ఆలోచించు, నేను కూడా ఆలోచిస్తాను, ఏదో ఒక మార్గం దొరకపోదు కదా, అప్పుడు మన సమస్య మనమే పరిష్కరించుకుందాం అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ అలా తన రూమ్లోకి వచ్చి ధీరజ్ ఫోటోని తీసుకుని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఏరా, నిజంగానే ఎంత నేను కాదనుకున్నా ప్రేమ కాదా అని చెప్పి అనుకుంటూ ఉన్నా కానీ ఇది ప్రేమే అనిపిస్తుంది. నిన్ను పదే పదే చూడాలని నాకెందుకు అనిపిస్తుంది, నువ్వు కష్టపడుతుంటే నాకు చాలా బాధేస్తుంది అని చెప్పి ఆ ఫోటోని తీసుకుని అటు ఇటు తిరుగుతూ మరి తా ఫోటోతో మాట్లాడుతూ ఇంకా అద్దం ముందు నించుని ధీరజ్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా వస్తుంది. హలో మేడం గారు, బిజీగా ఉన్నారా అని చెప్పి అనగానే లేదు అని చెప్పేసి అంటుంది. ఇంతకీ చేతిలో ఏంటి అని చెప్పి చూడంగానే ధీరజ్ ఫోటో ఉంటుంది. బాగుందమ్మా, చాలా బాగుంది ప్రేమ, నువ్వు నీ చేతిలో ధీరజ్ ఫోటో, నేను ధీరజ్కి నువ్వు పడిపోయావు అంటే ఓ అది ఇది అని చెప్పేసి తెగ బిల్డప్లు ఇచ్చావుగా, ఇప్పుడేమంటావు? మా మరిది గారి ఫోటో ఏంటి చేతిలో పెట్టుకు తిరుగుతున్నావు, ఎక్కడా కూడా ఫోటో గోడకి పెట్టకుండా అనగానే, పో అక్క, ఏదో డస్ట్ ఉందని ఇలా డస్టింగ్ చేస్తున్నాను, అంత మాత్రానికి అలా మాట్లాడతావా ఏంటి? నాకేమన్నా చెవిలో పూలు పెడుతున్నావా? నేనేమి జడలో పెట్టుకుంటాను కానీ చెవిలో పెట్టుకోను ప్రేమ. అవునక్క, ఏదో ఈ చెల్లి ఏదో ఒకటి చేసిందనుకో దాని వెనకాల అంతగా ఆరా తీయాలా అక్క అనంగానే, చూడు ప్రేమ, నీ మనసు నిండా ధీరజ్ మీద ప్రేమ ఉంది, ప్రేమ చిగురిస్తుంది, కానీ అది నువ్వు ప్రేమ కాదని నీకు నువ్వే దాన్ని బలహీనపరుచుకుంటున్నావు కదా అని చెప్పి అనంగానే, అదేం ప్రేమ కాదక్క, ఎందుకంటే నేను చదువుకోవాలి, చదువు చదువే, ప్రేమ ప్రేమే, నీకొచ్చిన ప్రేమను నువ్వు చంపుకుంటున్నావు కదా, నీకోసమేమో ధీరజ్ ఎంతో కష్టపడాలని ట్రై చేస్తున్నాడు, ఈ రోజు నుంచి తను డ్యూటీలో జాయిన్ అవుతున్నాడు తెలుసా అని చెప్పి అనగానే, ఏంటక్క నువ్వు చెప్పేది, ఏ డ్యూటీ? అదే తను నైట్ టైం కూడా జాబ్ చేస్తానని చెప్పాడు కదా, మీ అన్నయ్య వాళ్ళ అన్నయ్యతో చెప్పారంట, ఈరోజు మంచి రోజు నేను డ్యూటీలో జాయిన్ అవుతానని చెప్పి అనగానే పాపం సాగర్ ఏమీ అనలేదంట అని చెప్పి అనగానే, అయినా ఏంటక్కా ఎంత నా మీద ప్రేమ ఉంటే మాత్రం తను అలా రాత్రింబవళ్ళు కష్టపడితే తనకేదన్నా బాగుండకపోతే ఏమైపోవాలి చెప్పు, ఏమీ కాదులే అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అలా వెళ్తున్నానని చెప్పి బాయ్ ప్రేమ అని చెప్పేసి అనుకుంటూ నర్మద తన రూమ్లోకి వచ్చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చందు ఆఫీస్ నుంచి రాగానే వల్లి వెళ్ళి వెంటనే తనకి కాళ్ళు కడుక్కోవడం నీళ్ళు ఇచ్చి తనని టవల్ ఇచ్చి తీసుకుని వస్తూ ఉంటుంది. ఏంటి వల్లి, ఏంటి చాలా ఆనందంగా కనిపిస్తున్నావు అని చెప్పి అనగానే, అబ్బే ఏం లేదండి, నా మొహం తగలయ్యా, నా మొహం కోపంగా ఉన్నా ఆయనకు అర్థం కావట్లేదు, బాధగా ఉన్నా ఆయనకు అర్థం కావట్లేదు, నా బాధ అంతా నా నగల కోసమైతే ఈయనేంటి ఆనందంగా ఉన్నావని అడుగుతారు అని చెప్పేసి అనుకుంటూ, ఏం లేదండి మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా, అక్కడ సినిమాకైనా వెళ్దామా అని చెప్పేసి అడుగుతుంది. సినిమానా? మన బతుకు ఒక సినిమా ఒకటే తక్కువ, పద అని చెప్పేసి అనగానే, ఏంట ఏంటండి అలా అంటారు, సినిమాకి వెళ్తే తప్పేంటి? సినిమాకి వెళ్తే తప్పు లేదు, మన ఇద్దరం వెళ్తేనే తప్పు. అదేంటి అలా అంటారు, మన ఇద్దరం వెళ్తే తప్పు అంటారు ఏంటంటే, అవును ఇంట్లో ధీరజ్ ఉన్నాడు, అటువైపు సాగర్ ఉన్నాడు, వాళ్ళిద్దరిని కాదని పెద్దోడిని చిన్నపిల్లాడిలాగా నిన్ను తీసుకు సినిమాకి వెళ్ళిపోతే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళకపోతే ఏమనుకుంటారే, అసలు నీకు ఒక ఆలోచన ఉండదా, మైండ్ ఏమన్నా ఏమన్నా తలలో ఏమన్నా మట్టుందా అని చెప్పేసి అంటాడు. అనగానే ఏది మాట్లాడినా అస్ బాబోయ్ అస్ బాబోయ్ ఏం మాట్లాడినా మీకు తప్పే కదా అని చెప్పి అనగానే, ఏది మాట్లాడడం కాదు వల్లి, చెప్పింది అర్థం చేసుకో, కొన్ని రోజులు ఓపిక పట్టు, మనకి పది లక్షల సమస్య ఒకటి ఉందా, తర్వాత ఇప్పుడు సినిమా గినిమా అన్నామనుకో నాకు ఓవర్ టైం ఉంటుంది, ఆ ఓటీ చేసి వస్తున్నానా, అసలు రాగానే నువ్వు ఇలాంటివన్నీ మాట్లాడితే ఎలా చెప్పు, ఏమండి ఏం తింటారు ఏంటని మంచిగా అడగాలి తప్ప ఇలా చిర్రెత్తుకొచ్చేలాంటివి చెయ్యొద్దు అని చెప్పేసి అంటాడు చందు. సరేలేండి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సరే మీకు మంచిగా కాఫీ కలిపి తీసుకొస్తాను ఉండండి అని చెప్పేసి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ చాలా వరకు ఇంకా డెలివరీస్ చేస్తూ ఉంటాడు. డెలివరీలు అన్నీ అయిన తర్వాత ఒకసారి తన అకౌంట్లో ఎంత అమౌంట్ వచ్చిందన్నది చెక్ చేసుకుంటాడు. చూసుకుని మరి ఇవాళ నుంచి తను ఒక బడ్జెట్ అనేది పెట్టుకుంటాడు. రోజుకి ఎన్ని డెలివరీస్ చేయాలి, తర్వాత సాయంత్రం క్యాబ్ డ్రైవర్గా వెళ్ళాలి కదా, అప్పుడు ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని డ్రైవింగ్ ఆర్డర్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లెక్ క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఉంటాడు. చేసుకుని అంటే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నేను డ్యూటీ ఎక్ ఎక్కితే గనక మళ్ళా లెవెన్ ఓ క్లాక్ వరకు ఒక షిఫ్ట్ చేసి తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ త్రీకి మళ్ళీ షిఫ్ట్లో జాయిన్ అవ్వాలి. అలా చేస్తే కానీ నేను అనుకున్న అమౌంటు గెయిన్ చేయడానికి ఉండదు. ప్రేమకి మరి మంచి కాలేజ్లో సీట్కి ఇప్పించాలంటే ఖచ్చితంగా ఇలా చేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా చాలాసేపు డెలివరీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఏదో రకంగా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి వెళ్దామని చెప్పి అనుకుంటాడు. ఈ లోపల ధీరజ్ ఫ్రెండ్ కనిపిస్తాడు. ఏరా ఏంటి ఎలా ఉంది, కొత్తగా పెళ్లి చేసుకున్నావు కదా లైఫ్ అని చెప్పి అనగానే, ఇంకా ఎప్పుడైనా చదువుకున్నప్పుడు పెళ్లి చేసుకోకూడదురా, ఆ తీరే వేరుగా ఉంటుంది. ఏరా చదువుకుంటూ పెళ్లి చేసుకుంటే లక్కీగా పక్కనే నీ భార్య కూడా ఉంది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా, పార్కులని షికార్లని సినిమాలని ఎంజాయ్ చేయొచ్చు కదరా అనగానే, అప్పుడు లైఫ్ అంతా ఇంకా చేజారిపోతుందిరా, మనం చదువుకున్నప్పుడు చదివే ముఖ్యం, అదైతేనే మంచిది అని చెప్పేసి అనగానే, ఇంకేంట్రా కొత్తగా ఇంకా నేను క్యాబ్ డ్రైవర్గా కూడా వెళ్ళాలనుకుంటున్నాను రా. ఏంట్రా ధీరజ్ నువ్వు క్యాబ్ డ్రైవర్గా వెళ్ళటం ఏంటి అనగానే, అవునరా ఓవర్ టైం చేసి ఇంకా నాకు కొంచెం డబ్బు ఎక్కువ అవసరం రా, ప్రేమని నేనే చదివించుకోవాలి కదా అని చెప్పి అనగానే, నువ్వు చాలా గ్రేట్ రా, అసలు మనం కాలేజ్కి వెళ్ళే డేస్లో అందరితో ఎంజాయ్ ఎంజాయ్గా అల్లరి చాలా చిల్ అవుతూ ఉండేవాడివి, అలాంటిది ఇప్పుడు ఎంత బాధ్యతగా అది చేయాలి ఇది చేయాలని చెప్తుంటే నిన్ను చూస్తుంటే షాకింగ్గా అనిపిస్తుందిరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇంకా సెవెన్ అయిపోతుంది. ఇంకా సెవెన్కి ఇంటికి వచ్చే టైం ఉండదు ధీరజ్కి. వెంటనే డ్యూటీలో జాయిన్ అయిపోతాడు. ఇంకా అక్కడే బేకరీలో రెండు సమోసా ఒక కూల్ డ్రింక్ తాగి ఫుడ్ కూడా తినే టైం లేక వెంటనే జాయిన్ అయిన వెంటనే తనకి క్యాబ్కి కాల్ వస్తుందన్నమాట. పికప్ కాల్ రాగానే ఇంకా హ్యాపీగా స్టార్ట్ చేసుకుని వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో అందరూ కూడా రాత్రి డిన్నర్ చేయడానికి బుజ్జమ్మ రకరకాల వంటలన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఎవరికి వాళ్ళు అందరూ భోజనానికి రమ్మని చెప్పి బుజ్జమ్మ పిలుస్తుంది. ఇంకా ఒక్క ప్రేమనే ధీరజ్ ఇంకా రాలేదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అందరికీ డైనింగ్ టేబుల్ మీద వల్లి మొత్తం తీసుకొచ్చి కింద వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా చందు వల్లి ఒకవైపున, నర్మదా సాగర్ ఇంకా రామరాజు అందరికీ కలిపి వడ్డిస్తూ ఉంటే ప్రేమ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది ధీరజ్ కోసం. ఏంట్రా ప్రేమ ధీరజ్ లేరి అని చెప్పేసి అంటాడు రామరాజు. అది నాన్న అని చెప్పి అనగానే, ఏంటి సారు ఇంతసేపు ఇంకా డెలివరీలే చేస్తున్నాడా, వాడికి ఇంకా టైం అవ్వలేదా, ఆ పిల్ల కూడా బయట ఎదురు చూస్తూ ఉంది, అరే పెద్దోడా ఆ చిన్నోడికి ఫోన్ చేసి ఎక్కడున్నాడో కనుక్కో అని చెప్పి అనగానే ఇంకా భోజనం చేస్తున్న చందు ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ధీరజ్ ఆల్రెడీ మరి పికప్లో ఉంటాడు కదా, వెంటనే కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా పెద్దోడా అనగానే, ఏరా ఎక్కడున్నావురా అనగానే, నేను డ్యూటీ ఇంకా డ్యూటీలో ఉన్నానన్నయ్య ఇంకా దిగలేదు అనగానే వెంటనే పక్కనే ఉన్న నర్మద సాగర్ మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఆ డ్రైవర్ జాబ్ జాయిన్ అవుతానన్నాడు కదా అందుకు వెళ్ళుంటాడేమో అని చెప్పేసి సాగర్ అనగానే ఇంకా నర్మద కూడా ఇలా అనేసరికి దొంగ చూపులు చూస్తున్న వల్లికి అర్థమైపోతుంది వీళ్ళిద్దరూ ధీరజ్ కోసం ఏదో మాట్లాడుకుంటున్నారని అర్థమైపోయి వెంటనే, మావయ్య గారు ధీరజ్ లేటుగా రావడానికి కారణం నర్మదకి నర్మదక్కకి సాగర్ బావకి తెలుసని చెప్పిన సాగర్కి తెలుసని నాకు అనుకు అనిపిస్తుంది ఎందుకో అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా వల్లి ఏంటి ఎందుకు అనిపించింది నీకు అలాగా అనంగానే పక్కనే ఉన్న మరి వేదవతి వెంటనే, ఏమి నీకేదన్నా తెలిస్తే నాతో చెప్పవే అని చెప్పేసి అనగానే సైగ చేస్తూ ఉంటుంది. ఇంక వీళ్ళు ముగ్గురు ఇలా సైగ చేసుకోవటం మరి వెంటనే వల్లి రామరాజుకి చూపిస్తుంది. రామరాజు చూసి, ఏ భుజమ్మ ఏంటి ఇదంతా ఏం నాటకాలుగా ఉందా, తను ఒక తను చెప్పటం నువ్వేదో కాదనటం, నిజంగా వాడు ఎక్కడికి వెళ్ళాడు ఏం చేస్తున్నాడో మర్యాదగా చెప్పండి, మీకెవరికైనా తెలుసా లేదా అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు రామరాజు. ఇంకా వెంటనే ఏరా సాగర్ నీకు తెలుసా అనంగానే, లేదు నాన్న నాకు తెలీదు అని చెప్పి అంటాడు. చూడండి నేను కనుక వాడు ఎక్కడికి వెళ్ళాడు ఏం చేస్తున్నాడు అన్నది నాకు తెలియకుండా ఏదన్నా చేసినా అది బయటపడినా నేను మాత్రం అప్పుడు ఇంట్లో ఒక్కొక్కరికి ఉంటుంది కదా నా విశ్వరూపం చూస్తారు అని చెప్పేసి అంటాడు. ఇంకా మాటకి వెంటనే వల్లి, అమ్మయ్య బాబాయ్ నాది ఇంతవరకు నమ్మకంగా ఏదో ఒకటి జరగట్లేదు అనుకున్నా, సమయం వచ్చేసింది, ఈసారి ధీరజ్కి ఇరికి ఇరికించేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. బయట నుంచి మరి ప్రేమ ఇంకా ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ధీరజ్ డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఎప్పుడు వస్తారా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే వెంటనే ధీరజ్కి మరి చందు కాల్ చేయడంతో నాన్నకు తెలిసిపోయిందా, నాన్న నేను జాబ్లో జాయిన్ అయ్యానని చెప్పి ఇంట్లో గొడవ చేస్తున్నాడా అని చెప్పి, అయినప్పుడు ఆయనకేంటంట, నేను ఓవర్ టైం చేస్తున్నాను, చేసి డబ్బు సంపాదించాలి అనుకుంటున్నాను, దాంట్లో చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయినా ప్రేమ రెండుసార్లు ఉద్యోగం చేస్తానంటే నాన్నకి ఇష్టం లేదు, ఇప్పుడు నాకు కూడా నేను లేటుగా వర్క్ చేస్తూ ఉంటే నాన్నకి ఇష్టం ఉండదు, కాబట్టి ఈ విషయంలో ఏదో గొడవ చేస్తారని చెప్పి నాకు అనిపిస్తుంది అని చెప్పి వెంటనే ప్రేమకి కాల్ చేస్తాడు ధీరజ్. ఇంకా వెంటనే ప్రేమ ప్రేమ ధీరజ్ ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతుంది. అది నాకు ఇంకా కొంచెం టైం పడుతుంది ప్రేమ రావడానికి, ఇంట్లో భోజనం నువ్వు చేసేసే అని చెప్పి అనగానే అందరూ భోజనం దగ్గరే కూర్చున్నారండి, మీకోసమే మామయ్య గారు మాట్లాడుతున్నారు, మీరు వస్తే భోజనం చేయాలని నేను చూస్తున్నాను అని చెప్పేసి అంటుంది. మరి ధీరజ్ టైంకి రాకుండా లేటుగా రావడం వలన రామరాజు ధీరజ్కి మరి పనిష్మెంట్ ఇస్తాడా, లేకపోతే అసలు రామరాజు మరి ప్రేమ ధీరజ్లని ఇంట్లో నుంచి వద్దంటాడా, తన మాట ప్రకారమే నడుచుకోవాలనుకుంటారా, అసలు ఏం జరిగింది? అలాగే అదే సమయంలో మరి రా ఇంటికి ఇంటికి వస్తానని చెప్పి అన్న భాగ్యం భాగ్యం వాళ్ళ ఆయన ఇద్దరు కూడా మరి రామరాజు దృష్టికి వస్తారా? రామరాజుని మరి రామరాజుకి వాళ్ళ వ్యాపారం ఫైనాన్స్ కాదని బండి వ్యాపారం అని తెలిసిపోతుందా? తెలిస్తే మరి విశ్వరూపం మామూలుగా ఉండదు కదా. ఏమైందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.